2025 అసలు దీపావళి అంటే ఏంటి చెప్పురా?
బాంబులు పేల్చడం.
అంతేనా?
అంతే.
దీపావళి అంటే బాంబులు పేల్చడమేనా? ఇంకేం లేదా? స్వీట్స్ ఉండవా?
ఉంటాయి.
ఆ, ఆ.
దీపాలు ముట్టియాలి.
సరే, నీకేమేం ఏమేం పటాకులు తీసుకొచ్చిండో డాడీ చూపిస్తావా? ఆ? చూపి.
భూచక్రం తెచ్చిండు.
ఆ?
భూచక్రం.
ఏది చూద్దాం. భూచక్రాలు ఎన్ని ఉన్నాయి? ఎన్ని ఉన్నాయిరా ఒక ప్యాక్లో? 4, 5, 6, 7, 8, 9, 10 ఉన్నాయా? 10 ఉన్నాయి.
నెక్స్ట్ ఏమో
ఆ.
చిన్నవి.
ఏవి చిన్నవా? ఎన్ని ఉన్నాయి ఇవి?
4, 5, 6, 7, 8, 10 ఉన్నాయి.
4, 8, 9, 10 ఉన్నాయి. దీనిలో ఏమంటారు?
భూచక్రం.
భూచక్ర చక్కెర అంట.
ఇదేమో లక్ష్మీ బాంబ్.
అరే నీకు వేల్చడానికే రాదు కదరా లక్ష్మీ బాంబు.
వస్తుంది.
వస్తుంది.
ఇదేమో లడి.
ఏ లడి?
అదే 100 వాళ్ళ, 100 వాళ్ళ కాదు, 100 వాళ్ళ కాదు, చిన్నదే లడి.
ఇది 100 వాళ్ళనా? ఆ, ఆ.
ఇదేమో మిర్చి పటాకులు.
మిర్చి పటాకిలా చూపి.
100 100 ఉన్నాయి.
వావ్, ఓకే. ఇంకా
నమస్తే పండుగ కూడా.
ఇవేమో పెన్సిల్.
పెన్సిల్ ఇవేం చేస్తారు?
ఇది అంటించి దేనికి ఏదైనా అంటియాలి, అనార్కలి ఏదో ఒకటి.
ఉమ్, ఆ. ఓహో అవునా? ఆ. బాగున్నాయి బాగానే. ఈసారి బలంగా తీసుకొచ్చిండ్రా మీ డాడీ. Abhi Venky vlogs hi, happy Diwali wow అంట.
ఇదేమో అనార్కలి. మంచి పెట్టక.
అనార్కలి అంటే? అనార్కలియా అంటే ఇవేమో అంటారు కదా, Flower pots.
Flower pot.
ఎన్ని ఉన్నాయి? ఎన్ని వచ్చినాయి?
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10. 10 ఉన్నాయి.
10 10. నీకు అక్కకి, నీకు అక్కకి 5 5 కదా. ఉమ్.
అంతే.
ఇంకా చూపి, ఇంకేమేమి తెచ్చిండు?
ఇంకా ఈ చిన్న సుర్సుర్ బత్తి వచ్చిందా?
ఏది చూద్దాం. చిన్నది చాచుకా? చాచు ఇది నీకా అమ్మా? ఏ
ఇదేమో మీడియం.
ఇది ఇది కొంచెం మీడియం. ఓకే. గ్రీన్ స్పార్కిల్స్ అని ఉన్నాయి, స్పార్క్లర్స్.
ఇదేమో big size electric sparkles.
Wow, ఒకటి బిగ్, మీడియం, స్మాల్. చూద్దాం. ఇవి మూడా?
మూడు.
ఓకే, ఇంకా?
ఇవి కూడా అనార్కలీలు ఇట్లా పైకి ఈడ అంటియాలి.
అరే ఇది వెరైటీగా ఉందిరా, లడ్డులాగా ఉంది. ఇదేంది?
రెండు ఉన్నాయి, రెండు ఉన్నాయి.
ఆ? ఏంటివి ఇవి అసలు ఇంతకు?
అనార్కలి ఇట్లా వెలిస్తే ఇట్లా పైకి పోయి డుమ్మని వెళ్తుంది.
అవునా? ఇంత వెయిట్ ఉంది, పైకి ఎట్లా పోతుందిరా?
పోతుంది ఇక్కడ నుండి నుంచి
ఆ?
దానిలాగా ఇట్లా పైకి పోయి పోయినాక డుమ్మని వెళ్తుంది.
కాదురా, ఇది ఇంత వెయిట్ ఉంది, ఇది పైకి ఎట్లా పోతుంది నాకు అర్థమవుతలేదు. వీడు తయారు చేస్తాడు, భలే తయారు చేసిండు దీన్ని.
పైకి కాదు మమ్మీ.
ఆ! అంటే ఇది కవర్ తీయాలా?
కవర్ తీయొద్దు.
ఆ!
ఏదో ఒక సుసుబ తీసుకొని ఇట్లా పెట్టాలి, ఇట్లా పైకి పోతుంది.
ఆహా!
కిందనే ఉంటది, కింద ఉండి డమ్మని వెళ్తుంది.
బాగానే ఉంది రో. ఎన్ని తెచ్చినవి? రెండా?
రెండా.
ఆహా!
ఇదేమో గన్ను.
ఈ చెల్లెకా?
ఇందులో
అమ్మా, ఇది నీకా? ఈ హ్యాపీ.
ఇందులో రివీల్స్ చేసి
మాట్లాడదు, వీడియో తీయంగానే మాట్లాడదు. ఇదేంది? రింగ్ క్యాప్ అంట. చచి, ఇదేం చేస్తావమ్మా? ఇదేం చేస్తా చెప్పరా అక్కకు, చెల్లెకి చెప్పు, ఇది ఏం చేస్తారో.
ఇది ఇట్లా ఇట్లా బుల్లెట్స్ ఉన్నాయి.
ఆహా. ఓహో, దాంట్లో పెట్టి పట్ పట్ అనడమేనా? ఓకే.
పెట్టుకో.
చెల్లెకి ఇచ్చే.
ఇదేమో రాకెట్స్.
వామ్మో, రాకెట్లు భలే పెద్దగా ఉన్నాయిరా కదా.
ఈ నుంచి విజిల్ వస్తుంది.
ఏడా?
ఇగో.
ఆహా, ఆడ నుంచి విజిల్ వస్తుందా?
పైకి పేలుతుంది.
ఫుల్ హ్యాపీ ఉన్నాడు అబ్బి. మస్తు క్రాకర్లు వచ్చినాయి. ఇది ఇంత పొడవు ఉంది.
లెవెల్ ఉన్నాయి మొత్తం ఇందులో.
లెవెలా?
900 ఆడుంది.
ఆహా.
అంతే.
బాగా పొడవే ఉంది ఇది. ఇంకా?
అంతే.
ఇంకా ఏమున్నాయి?
అంతే.
అదేమో ఉందిగా స్పిన్నర్, అది చూపించాలి.
ఇది చూపించిన.
చూపించలేదురా.
ఇది భూచక్రం.
ఆ, బాగున్నాయి ఇవి. జస్ట్ ఇక్కడ ఇట్లా ఓపెన్ చేసి. ఇది మా చిన్నప్పటి నుంచి చూస్తున్నాంలే. ఇంకా అది చూపించలే. అదేమో చాక్లెట్ బాక్స్ లాగా ఉంది. అది.
అనార్కలి.
ఆ?
ఇది చూపించిన కదా.
ఇవి ఓహో. చిచ్చు అనార్కలి. ఇవి కూడా బాగున్నాయి.
ఇదేమో లక్ష్మీ బొమ్మ.
డాడీ తెచ్చినవి తెచ్చిండు కానీ ఏంటంటే చాలా తెచ్చిండు కదా. ఇగో ఇవి సురుసురు బత్తులు మూడు ప్యాకులు తెచ్చిండు. లక్ష్మీ ఆటం బొమ్మ ఒకటి తెచ్చిండు. ఈ రాకెట్స్ నాకు భలే నచ్చినాయిరా. పైకి వైపు వెళ్ళిపోతాయి కదా ఇవి.
ఇలాంటి బాటిల్ మట్టేసి ఇట్లా వచ్చి, ఇలాంటి బాటిల్ మట్టేసి ఇట్లా వచ్చి ఇట్లా అంటేసి పైకి పోతుంది.
ఏది? ఈ మస్తు హ్యాపీ ఉన్నావు కదా అబ్బి. హ్యాపీ Diwali Abhinav.
Thank you.
అందరికీ చెప్పు స్వీటీ, హ్యాపీ Diwali చెప్పు.
Happy Diwali.
అవి.
Thank you. Happy Diwali.
<laughs> చాచు, happy Diwali.
Thank you.
Thank you. నేనా హ్యాపీ Diwali.
చూస్తాను.
Lakshmi bomb.
Lakshmi atom bomb. ఇది రీసౌండ్ వస్తుంది కదరా?
మస్తు సౌండ్
కానీ ఇది ఈ దేవత ఫోటో పెట్టొద్దు దీంట్లో. అసలు పేరే అట్లా పెట్టొద్దు. లక్ష్మీ ఆటం బాంబ్ అంట, ఇది తప్పు. ఇట్లా ఏమైనా ఇట్లా పైకి పోతారు చూడు ఎగురుకుంటా, స్పైడర్ మ్యాన్లో, లేకపోతే ఇంకెవరెవరో ఉంటారు కదా, హల్కో.
Spider man.
ఇట్లా ఇగో ఇట్లాంటి బొమ్మలు పెట్టాలి. ఈ ఆటం బొమ్మలకి పేర్లు ఏం బాలేవు.
ఇప్పుడు మేము వేస్తాం.
ఆ? అదే ఎప్పటి నుంచో ఉన్నాయి కానీ అట్లా పెట్టొద్దు లక్ష్మీ ఆటం బొమ్మ అని. ఇది చూడు, స్పైడర్ మ్యాన్, ఇవి ఎగిరేటోళ్ళ బొమ్మలు పెట్టాలి ఈ పిల్లలు.
నడుము బుడ్డ లేచి నేను చిన్నగా.
ఇగో మమ్మీ, ఇలా చూడు మమ్మీ.
అమ్మో, ఇది మస్తు టప్ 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 అని ఒకటేసారి సౌండ్ వస్తుంది కదా. ఇవేంది?
మిర్చి పటాకి ఇప్పుడు వేలుస్తాం.
బిజిలీ crackers అంట.
ఇప్పుడు వేలుస్తాం.
ఏ 250 ప్యాక్. ఓ మస్తు రేట్లు రాస్తారు దీనిలే, కానీ ఆడ పోయి బార్గెన్ చేస్తే తక్కువ రేటే ఆడిస్తారేమో. ఇంకా?
అంతే.
స్వీటీ, దీపావళి గురించి చెప్పు. దీపావళి అంటే ఏంది ఒక?
Festival of lights.
Festival of లైట్సా?
అంతే.
అది టెక్స్ట్ బుక్లో రాయడానికే బాగుంటుందిరా. నువ్వు ఏ పర్సనల్ ఎక్స్పీరియన్స్ చెప్పొచ్చు. నీకు 10 ఇయర్స్ కదా, 10 ఇయర్స్ నుంచి దీపావళి.
లెవెల్ మమ్మీ.
లెవెలా? లెవెలా? అబ్బో.
బర్త్డే కాలేదా?
లెవెల్ అంట. ఓకే, 11 ఇయర్స్ నుంచి నువ్వు ఎట్లా సెలబ్రేట్ చేసుకున్నావు దివాళీ చెప్పురా. ఈసారి ఎక్కువ crackers తెచ్చిండు మీ డాడీ కదా.
కురుమూర్తిలా కాల్చుతారు రేపటి దినం, ఇవాళ దినం.
మరి మేము కిందకి వేల్చుకుంటున్నాం.
బోనాలు డమా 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 గోవిందో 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 అంటారు. పైన.
మమ్మీ, నేను ఒకటి చెప్తా.
అందరూ వాళ్ళే ఉంటారు, ఆడమ్మ ఎక్కువ.
మేము రాత్రి వేలుస్తాం, వీడియోలో చూడండి.
రాత్రి పేలుస్తావా?
పైన ఉండేటోళ్ళే అంతా పోదాం అనుకుంటే కన్ను కనబడతలే.
నేనా మీరు మీరు మీ వయసులో ఉన్న, మీరు చిన్నగా ఉన్నప్పుడు దీపావళి అంటే ఎట్లా చేసుకుంటుండే?
గారెలు చేస్తుండ్రు మా అమ్మళ్ళు. గారెలు ఎక్కువ చేస్తారు ఈ పండుగకు. బోనాలు కాలుస్తారు.
వినండి రా రే, నాయనమ్మ చెప్తుంది వినండి స్వీటీ.
మళ్ళా కరీం పండుగ నాడు ఇంకా మటన్ అవి చేస్తుండ్రు. ఇంకా కురుమూర్తి పోతుంటే.
కురుమూర్తి జాతర అంటే మన మహబూబ్నగర్ డిస్టిక్ వాళ్ళకి.
కురుమూర్తిలో ఉంటదిరా నాయన. ఉద్దాల నాడు ఏముంటుందో చూడడానికి కండే చాలవు. బోనాలు కాలుస్తుంటే డమా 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 అంటుంటే ఇంక పైన వాళ్ళు ఇంకా గోవిందో గోవింద గోవింద అనుకుంటే మొత్తం వాళ్ళే ఉంటారు. ఆడ కొంచెం మంది ఉంటారు.
మన మహబూబ్నగర్ డిస్టిక్ వాళ్ళకి కురుమూర్తి జాతర అంటే ఫేమస్.
చూడాలి, ఆ జాతరనే చూడాలి, ఒకసారి తాగుతుంది కాబట్టి. ఎక్కడ చూసినా జనాలే, ఎక్కడ చూసినా జనాలే మస్తుగా జరుగుతుంది జాతర.
ఏడా కురుమూర్తి జాతర?
కురుమూర్తి జాతర. ఇప్పుడు పోదామంటే కళ్ళు కనబడతలేదు, గుంజుతుంది కానీ మందిలా తొక్కితే కింద పడి.
కింద పడి మళ్ళీ దెబ్బలు తగులుతాయి.
నిజంగా భలే గుంజుతుంది నాకు పోదామని కానీ ఇంకా బాగాలే. ఈ అన్ని జాతరలు ఆరవారం సాగుతాయి కదా, అంతమంది ఉండరు. ఇది ఇంకెప్పుడు ఒకటేసారి. ఇది కూడా ఇప్పుడు సాగుతుందంట, వారవారం పోతారంట. ఆరవారం అయినా ఇంత ఉండదు, గాలనాడు ఉన్నంత ఉండదు జాతర.
అప్పుడు పూలు గీలు అన్ని, ఇప్పుడంతా బంతి పూలు అవి ఇవి కడుతున్నారు కదా దర్వాజాలకు, లక్ష్మీ దేవతకు పూజ చేయడం. అప్పుడు ఎట్లా చేస్తుండే పూజలు అవన్నీ?
అప్పుడు ఎట్లా మామిడాకులు కట్టేది.
ఇప్పుడు మామిడాకులు ఏడ లేవు, ఉత్త పూలే. ఆ ప్లాస్టిక్ మామిడాకులు కడతారు.
అప్పుడు మంచి మామిడాకులతో కడుతుండ్రి, పోత పూలు, బంతి పూలు, గుమ్మడికాయలు కురుమూర్తికి అవన్నీ తీసుకొని ఇంకా ఉట్టుకొని వచ్చిన లైన్ వేసుకొని.
ఇప్పుడు చూడు, పిల్లలకు పండగ అంటే ఉత్తగా ఇవి పేల్చుడే, స్వీట్ తిన్నామా, ఇవి కాల్చడమే పండగ.
ఇవి కాల్చడమే.
ఇంకా ఏమి ఇంట్లో ఏం పెద్ద అన్ని రెడీమేడ్ ఫుడ్ దొరుకుతుంది.
ఒకసారి కూడా పోలేదా?
ఏంది కురుమూర్తి జాతర? నేను ఒకసారి కూడా పోలేదు.
పోయింటే బాగుంది. సోమవారం నాడు పొద్దున్నే నక్కలు పోతే బస్సు, రైలు కూడా పోతారు. పోయి మళ్ళీ రావచ్చు.
రైలు కంటే కురుమూర్తి జాతర రైలుకి ఎట్లా పోతుందో.
మేము ఆడ పోతుంటే అప్పుడు కురుమూర్తికి మరి లేట్కి సంవత్సరం సంవత్సరం.
వీళ్ళు ఏం చేస్తున్నారో చూసొద్దాం మాకు.
ఇప్పుడు ఒకసారి పోయినా హైదరాబాద్ అంటే
ఏం చేస్తున్నారు?
ఎందుకు పోయలే?
ఏం చేస్తున్నావు ఓ బా, ఏం చేస్తున్నావు?
తీసుకోపో, తీసుకురా పో అవి, తీసుకురా పో కవి. ఏమి బాగుండు.
పోతున్నారా స్వీటీ పటాకులు పేల్చనీకి? ఆ? నువ్వు కూడా పోతావా?
బాయ్, 2 రూపీస్ మమ్మీ, 2 రూపీస్, 2 రూపీస్.
కింద డాగ్స్ ఉంటాయమ్మా. 2 రూపీసా? తీసుకోపో. ఎస్ పండగ 2 రూపీస్, 5 రూపీస్ తీసుకో. అన్న వాళ్ళ దగ్గర వద్దు. చూడండి ఫ్రెండ్స్, మా డబుల్ బెడ్రూమ్ హౌసెస్లో మామూలుగా లేదు. ఎదురుంగోళ్ళు అయితే లైట్లు ఇట్లు పెట్టి మస్తు జోరుదార్ చేస్తారు పండగ. చూడండి పటాకులు వినిపిస్తున్నాయి. కొంచెం బయటికి పెడితే అసలు సిగ్నలే రాదు.
డాన్స్ చేస్తున్నా. ఏ crackers తీసుకోతారు?
మిర్చి పటాకి.
మిర్చి పటాకి, ఓకే.
చూపి అక్క, చూపి. ఇవే.
జాగ్రత్త, ఆ? జాగ్రత్త పేల్చుకోండి.
Happy Deepavali.
Happy Deepavali.
ఇప్పుడైతే అమ్మ మాటలు వస్తాయి. దీన్నే కలుచుకోము. అగరబత్తి దీన్నే కలుచుకోము. అప్పుడు కాకపోదా కిందనే కాలుతుందా?
మెల్లగా జాగ్రత్తగా ఆడుకోండి. బాయ్. తెల్ల తెల్లవారే వెలుగు రేఖలా. ఓకే ఫ్రెండ్స్, అందరికీ బాయ్. మీరు ఈ మంచి దీపావళి మంచిగా సెలబ్రేట్ చేసుకుని మీరు మీ కుటుంబ సభ్యులందరూ ఏమంటారే, ఆయుర్ ఆయుష్ ఆయ అనడానికి వస్తలేదు.
ఆ?
ఆయుర్ ఐశ్వర్యాలతో మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ మంచిగా ఉండాలని, నిండు నూరేళ్ళు మంచిగా ఉండాలని కోరుకుంటూ సైనింగ్ ఆఫ్ Sweetys world. నా లైవ్కి అటెండ్ కాండి. ఇక్కడ ఉన్న అన్ని వీడియోస్ అన్ని చూపిస్తాం. మా డబుల్ బెడ్రూమ్ హౌసెస్ దగ్గర ఉన్న ఇలా ఫెస్టివల్స్ ఎలా సెలబ్రేట్ చేసుకుంటారు, ఏంటేంటిది అని చెప్పేసి అన్నీ ఎప్పటికప్పుడు అప్డేట్ అందిస్తా. ప్లీజ్ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి. Thank you.
సరే పిల్లలు. కొంట పోయినరా? కొంట పోయినరా?
తీసుకుపోయారు.
భద్రం అని చెప్పమ్మా, దూరంగా ఉండాలా?